హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్లు మన సోదరి సోదరి మనులకు అందరికీ, ప్రతి ఒక్కరికి, పిల్లలకు పెద్దలకు అందరికీ నిజంగా పేరు పేరున నా నమస్కారాలు. ఎందుకంటే మనం భారతీయులం చాలా నిబ్బరస్తులం. ప్రతి ఒక్క దానికి కూడా అయ్యో అయ్యో అనేవాళ్ళమే కానీ ఏది కూడా హింసను సహించే వాళ్ళం కాదు మనం. కాబట్టి మనమైతే చాలా వరకు కూడా యుద్ధం అనేది అనాశనం అన్నమాట. అది ఎవరికి నష్టమే, ఆ పక్క నష్టమే, ఏ పక్క నష్టమే, ఏది ఎవరు ఇరు పక్కలు కూడా నష్టమే అన్నమాట. అయితే వద్దు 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 అని ఎంత ఏళ్ళ ప్రకారం ఎంత అడుక్కుంటానే కానీ మన దయాదిలో లేదు, మేము అట్లా వినము, మాకు కావాల్సింది మాకు ఇస్తేనే అని చెప్పి ఏదో ఒక చొట్ట పెట్టుకొని దూరతానే ఉండారన్నమాట. కానీ ఇంకేం చేస్తావు, తప్పదు. ఎందుకంటే వాళ్ళు పొద్దునూకులు మాకు కావాలా మాకు కావాలని చెప్పి మన మీద పడినప్పుడు ఇంక ఇయ్యక తప్పదు కదా. కాబట్టి ఇప్పటికైతే ఒకటన్న రోజు అయింది, సుమారుగా కక్కు మడిచేసినారు. మనం మన భారతదేశంలో పుట్టిన మన భారతీయులందరము కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం సంబంధమే, సరేనా? కాబట్టి మనము అక్కడుండి ఏం చేయలేకపోయినా కానీ, బయట ఉన్నా కానీ మన ప్రాణాలకు తెగించి మన జవాన్లు బార్డర్లో దేశాన్ని కాపలా కాసి యుద్ధంలో వీర తిలకం రుద్దుతాండ్రన్నమాట. కాబట్టి అటువంటి వాళ్లకు మనం మన భారతీయులుగా ప్రతి ఒక్కరు కూడా జై హింద్ జై హింద్ అని నినాదాలతో మన జవాన్లకు ధైర్య సాహసాలను కొలిపి కొలబాలని, మంచి ధైర్యం ఇవ్వాలని, ప్రతి ఒక్కరు కూడా సపోర్టుగా మాట్లాడాలని నిజంగా నేనైతే కోరుకుంటుండా. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా నాది ఆ పార్టీ, నాది ఈ పార్టీ, నాది ఆ కులమే, నాది ఈ కులమే అనేది అన్నీ పక్కన పెట్టండి. అవన్నీ మన ఇళ్ళ కాడ. మన దేశం వరకు వచ్చినప్పుడు మనము అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. అయితే ఒకటి, ఎక్కడ ఏది చేసినా మనం న్యాయ పోరాటమే చేస్తాము, కరెక్ట్గానే చేస్తామన్నమాట మనం. అది ఎట్లంటే అది భారతదేశానికి ఆ మట్టికి ఉండే ధర్మం, అది న్యాయం ధర్మం అయ్యో అనేది ఉంది ఉంది అన్నమాట. కాబట్టి మనం కూడా మన జవాన్లకు సెల్యూట్ కొడుతూ ధైర్య సాహసాలను నింపల్లా. జై జవాన్, జై కిసాన్, వందే మాతరం. Okay, bye.